ఓకేనా? మంచిది. దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ఈ లెప్రసీ కాలనీలో మీ కొరకు ఈ డబల్ రొట్లు, పచ్చిబండ్లు ఇవి ఇవ్వాలని చెప్పని మరి మేము ఆలోచన చేసి తీసుకొని రావడం జరిగింది. మరి ఈ లెప్రసీ కాలనీలో ఇంకా అప్పుడప్పుడు మా వంతు సహాయము తప్పకుండా అందిస్తూ ఉన్నాము. మరి ఈరోజు మరి పిల్లలకి పెద్దలకి అందరికి కలిపి మరి ఈ విధంగా సహాయం చేయడానికి ముందుకొచ్చాము. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన ఆయన, నీ అతి పరిశుద్ధ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, మీ కృపను బట్టి మీ ప్రేమను బట్టి నాయన ఈ లెప్రసీ కాలనీలో ఇదిగో తండ్రి మీ బిడ్డలకు నాయన, ఇదిగో తండ్రి ఈ యొక్క ఆహార పదార్థాలు, ఈ యొక్క ఫ్రూట్స్ నాయన, ఇదిగో తండ్రి ఈ బన్స్ నాయన నాయన మరి డిస్ట్రిబ్యూషన్ చేయబోతుండగా తోడుగా ఉండి నడిపించి సహాయం చేయమని. ఇదిగో తండ్రి మీరు చెప్పారు నాయన, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించండి, మీకు రెండు పూట్ల భోజనం ఉంటే లేని వారికి ఒక పూట భోజనం పెట్టండి, రెండు అంగీలు ఉన్నవాడు లేని వానికి ఒక అంగీ ఇవ్వమని చెప్పని మీరు చెప్పారు. ఇదిగో తండ్రి, నిన్నెవరైనా నాయన నిన్నేదైనా అడిగినప్పుడు లేనటువంటి వారికి నీ వంతు సహాయం చేయమని చెప్పని మీరు చెప్పారు. ఇదిగో నాయన మీరు అంటున్నారు, క్రియలు లేని విశ్వాసము మృతము అని చెప్పని మీ లేఖనం సెలవిస్తుంది. ఇదిగో తండ్రి, మరి విశ్వాసంతో పాటు మాకు క్రియలు కూడా ఉండాలి. మీ సేవకులమైన మేము, మీ బిడ్డలమైన మేము నాయన, ఇదిగో మాకు వచ్చిన దాంట్లో నాయన కొంత నాయన పేదలకు ఖర్చు పెట్టినట్లుగా, పేదలకు సహాయం చేయవా చేసేవారిగా ఉండినట్లుగా మీరు కృప చూపించమని అటు మనసు నాయన మీరు మాకందరికీ అనుగ్రహించినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
కూర్చోమంటారా వెళ్ళమంటారా?
కూర్చోండి, రండి. రండి.
మీరు అంతగా తెచ్చుకొని కూర్చోండి.
నాకు
నువ్వు మళ్ళీ కూర్చోబెట్టి అలాగైతే లైన్ లైన్ లైన్లో
వీడియో వీడియో తీస్తున్నాను. వీడియోది చుట్టూ ఫేర్లా దా దేవుడు అది నేను ఇచ్చేస్తాను నేను. రైట్, లైన్ లైన్ వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంకా బుజ్జి లైన్ ఏది? రైట్.
జై మీరు వచ్చిన తర్వాత వాళ్ళు ఇస్తారు చూడు. అక్కడ చేయి చాపండి. అక్కడ ఎవరైనా రాలేదా? చేయి పైకి ఎత్తండి. రానోళ్ళు రానోళ్ళు ఇదిగో చేయి అయ్యా, ఇదిగో ఇదిగో ఆ లైన్కి ఈ అబ్బాయి ఒకడు ఉన్నాడు.
ఇగో ఇచ్చేసి
అవతల అవతల
మరసా కాడ
దగ్గర
అయ్యో
అది అటు ఇచ్చేయి.
నాయకు
నాయకు
ఆ లైన్కి ఇచ్చేస్తే
ఇదిగో నాయకు.
అట్లయితే సీదా అయిపోతుంది. ఎవరు తీసుకున్నావా? రైట్. ఇక అవతల రానోళ్ళు
एक निमिष
అయ్యగారు చూసుకుంటాడు. మీరు మాట్లాడకూడదు, మీరు మాట్లాడితే వినపడదు.
నేను వస్తాను, నేను వస్తాను, నేను వస్తాను.
మాట్లాడకండి, గమ్మున ఉండండి. ప్రశాంతంగా ఉంటే ప్రశాంతంగా జరుగుతుంది. మీరు అల్లరి చేస్తే వినపడదు.
ఇటు
ఇప్పుడైతే నాకు అందలేదు, అయినా నన్ను పోలేకపోతాం.
నీకు వచ్చిందా? నేను ఉన్నానా?
మీరు మాట్లాడొద్దు అని చెప్పిన మాట్లాడొద్దు. పెద్దోళ్ళకి సమయం ఇవ్వండి. తీసుకున్న వాళ్ళు తీసుకోండి, తీసుకున్న వాళ్ళు వేరుగా ఉండాలి. అందరూ చేయి కొంచెం ఇట్లా పెడితే అయ్యగారు చూసుకుంటాడు.
ప్రార్థన చేసిన తర్వాత అవును కాదు,
అది తీసి ఫోటో మా
చేయొద్దండి అమ్మ, కొంచెం చేయి చూసుకుంటాడు. ఎందుకంటే అయ్యగారికి ఆ లైన్ ఆ లైన్
అక్కడ ఇచ్చిన
అయ్యా ఈ లైన్కు రావాలి, పూర్తిగా రాలా. అయ్యారు అయ్యారు అలా ఆ లైన్ మీ వెనకాల లైన్ ఇయ్యలే.
వస్తున్నా వస్తున్నా ఇక్కడ
ఎటు ఇస్తే అటే తీయండి.
किती నిమిషం
నాకే రావాలి.
లైన్ తీయలేదయ్యా. కూర్చున్న లైన్లో కూర్చున్న లైన్లో వాళ్ళ
ఇగమ్మ
కూర్చున్న లైన్లో వాళ్ళ ముగ్గురికి ఇస్తే అవతల దాటచ్చు. కూర్చున్న లైన్లో
ఇక్కడ ఎక్కడ రావాలి?
వాళ్ళ ముగ్గురికి వాళ్ళ ముగ్గురికి ఆ, ఆడ ఆడ.
ఇక్కడ
ఆ, మళ్ళా ఆ, అయిపోయింది కదా.
మీరు కూడా అందేయండి, అందేయండి, తొందరగా అయితే అందేయండి.
ఫ్రీగా ఉంటుంది. ప్రార్థన చేసుకోవాలి.
చూస్తా ఉండమ్మా, మీరు ఇళ్ళకంటే మీరు తర్వాత చూద్దాం.
అయ్యగారు చేస్తారు.
ఇదిగో.
మీరు నిలబడకండి, కొంచెం చేయి లేబట్టండి. మళ్ళీ మీకు అందలేదు అనుకుంటే మళ్ళీ
ముందు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇవ్వండి, తర్వాత మళ్ళీ అయిపోతాయి.
అందరికి ఇచ్చిన వాడు అట్టుబడి.
ఏయ్, మీరు బయట పోయి మళ్ళీ తీసుకోవద్దు.
ఇస్తారు ఇస్తారు ఇస్తారు. అగో అక్కడ ఇచ్చారు.
వాళ్ళ అబ్బాయి మంచం లేగలేని పరిస్థితి, కాళ్ళు పడిపోయినాయి. మేడంలు చేయి చూపించండి, తీసుకోండి.
चार रोज.